ఎంత ఇచ్చామనేటువంటి అంకె కంటే కూడా, ఎంత ఇచ్చామనేటువంటి అంకె కంటే కూడా ఇచ్చేటువంటి మనస్సు కూడా ప్రభావం ఉంటుంది. మనస్సు యొక్క ప్రభావం, మనస్సు ఒక నిజమైనటువంటి లేదా పరిపూర్ణమైనటువంటి ప్రేమ ప్రపూర్ణంగా ఇవ్వబడినటువంటిది ఏదైతే ఉంటుందో అది ఎక్కువ ప్రయోజనాన్ని చేకూర్చుతుంది అని చెప్పారు. మనకెప్పుడు చెప్పారు, గంగి గోవు పాలు గరిటెడైన చాలు, కడవడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడన్నము చాలు, విశ్వదాభిరామ వినరవేమ. అంటే ఏంటి అర్థం అమ్మా? గంగి గోవు పాలు గరిటెడైన చాలు అంటే ఒక స్పూను ఆ గోవు యొక్క గంగి గోవు పాలు ఉంటే చాలు, ఒక హోమం పూర్తి చేసి, ఒక యజ్ఞం పూర్తి చేసి, ఒక పూజ చేసి పూర్తి చేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది, అంటే పూర్ణాహుతి ఇవ్వటానికి అని చెప్తారు. అదే కడవడైననేమి కరము పాలు, గాడిద పాలు ఉన్నాయనుకో, కుండలు కుండలు ఉన్నాయంట, ఎవరికి ఉపయోగం, ఏమి ఉపయోగం అమ్మా? వాటి వల్ల ఏమాత్రం ఉపయోగం ఉండదు అన్నాడు. భక్తి కలుగు కూడు పట్టెడన్నం చాలు, భక్తితో ప్రసాదించేటువంటిది పిడికడ అన్నం చాలు అని చెప్పారు. అంటే ఇచ్చేటువంటి మనస్సు ప్రేమ ప్రపూర్ణంగా ఉంటే వస్తువు యొక్క ఖరీదు కంటే కూడా, వస్తువు ఎంత ఖరీదు అనేటువంటిది కాదు అక్కడ, భక్తి ప్రధానమైనటువంటిది అని చెప్తున్నారు అన్నమాట. మనకి భగవద్గీతలో కూడా ఒక శ్లోకాన్ని ఉదహరిస్తామట, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయస్తతి అని చెప్తారు. అంటే భక్తితో సమర్పించేటువంటి పత్రము గాని ఫలము గాని లేదా ఒక ఆకు గాని, పత్రము ఫలము లేదా ఒక కాయ లేదా కాసిన నీళ్లు, పత్రం పుష్పం ఫలం తోయం. అంటే ఉదాహరణకి ఇప్పుడు రుక్మిణీదేవి ఉంది అనుకో, మా ఎగ్జాంపుల్ ఒక రుక్మిణీదేవి ఉంది, సత్యభామాదేవి. శ్రీకృష్ణ పరమాత్మ తులాభారంలో కూర్చోబెడతారమ్మా. శ్రీకృష్ణ పరమాత్మ ఒకవైపు కూర్చుంటాడు, సత్యభామాదేవికి ఏంటంటే అహంకారం అన్నమాట. ఆవిడ దగ్గర బంగారం ఎక్కువ ఉంది, వాళ్ళ బ్రదర్స్కి ఇది ఉందన్నమాట, శమంతకమణి అనేటువంటిది ఒక మణి ఉంది వాళ్ళ దగ్గర, అర్థమైందమ్మా? శమంతకమణి అనేటువంటిది వాళ్ళ బ్రదర్స్ దగ్గర ఉందన్నమాట, సత్రాజిత్ దగ్గర. దానివల్ల ఆవిడకి చాలా బంగారం ఇచ్చారనమాట. ఆ బంగారం ఉన్నది అనేటువంటి ఈగో అనమాట, అహంకారం అనమాట. ఏ నాకంటే గొప్ప వాళ్ళు ఎవరున్నారు, పరమాత్మ వస్తే నా దగ్గరకు రావాలి, అటు ఇటు పోవటం అంటే రుక్మిణి దగ్గరకు పోవటం అండి, భద్రాదేవి దగ్గరకు వెళ్ళటం అంటే జాంబవతి దగ్గర, ఆఫ్టర్ వాళ్ళెంత, నేను కదా ధనవంతురాల్ని, వస్తే నా దగ్గరకు రావాలి ఆయన కృష్ణమూర్తి గారు, అక్కడ పోవటం ఏంటని చెప్పి డిమాండ్ అన్నమాట. వస్తే చిన్న ట్రిక్ ప్లే చేస్తున్నాను అనమాట. అంటే భక్తి ఏంటో పరిచయం చేయాలి, ధనం కంటే కూడా భక్తి ప్రధానమైనటువంటిది అని పరిచయం చేయాలని చెప్పి పరమాత్మ అనుకొని చిన్న నారదుని పిలిచి ట్రిక్ ప్లే చేస్తే నారదుని అమ్మి అమ్మి మళ్ళీ కొనుక్కోవటం, నారదుడికి పరమాత్మను అమ్మి ఈమె ధనంతో మళ్ళీ కొనుక్కునేటువంటి ఒక చిన్న గేమ్ ప్లే చేస్తారనమాట. ప్లే చేస్తే కృష్ణుని ఒకవైపు కూర్చోబెడతారు త్రాసులో, ఇక ఆమె దగ్గర ఉన్న బంగారం మొత్తం ఇక ఎంత ఉందో అంత తీసుకొచ్చి పెట్టారనమాట, ఎన్ని కిట్టాలు ఉందో తీసుకొచ్చి పెట్టారు. ఆయన తోకలేదమ్మా, పరమాత్మ బంగారానికి తోకలేదు. ఇక అప్పుడు బాధపడుతూ ఉంటది, రాజ్యంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళందరినీ హెల్ప్ అడుగుద్ది, మీ దగ్గర ఏమైనా ఉంటే బంగారం ఉంటే తీసుకొచ్చి పెట్టండి అయ్యా మా అమ్మగా, నా దేవుడు నాకు దూరం అయ్యేట్టుకున్నాడు అని. అంటే ఊళ్ళు ఆ రాజ్యంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ ఇళ్లలో ఉన్న బంగారం మొత్తం మూటగట్టి తీసుకొచ్చి పెట్టారు. అయినా ఆయన తూగలేదు. ఏ ఆవిడకి భయం అవుతుందన్నమాట, నారదుడు ఏదో మోసం చేసిండు నన్ను, ఈయన తీసుకొని పోతాడు అంటది. అప్పుడు ఆవిడకి అనుమానం, ఏమి స్వామి అసలు తూగనే తూగట్టలేదు, నువ్వు ఏమి తిన్నావు, ఏమి తిని కూర్చున్నావు, లోపల ఏముంది, ఇంత బరువు ఉన్నవేమిటి స్వామి, ఎప్పుడు తేలిక తూగుతూగా ఇప్పుడు అసలు తూగనే తూగట్లేదు, నాకు ఇంత పరీక్ష పెట్టి నువ్వేమిటి స్వామి అని చెప్పి మొత్తుకుంటుంటది. ఏం చేసేది లేక అప్పుడు రుక్మిణీదేవి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకుంటుంది, తల్లి పరిస్థితి ఇది, నేను ఇలా మోసపోయాను, నా స్వామికి దూరం అయ్యే పరిస్థితి నాకు ఏర్పడుతుంది, నన్ను రక్షించు అని చెప్పి మొరపెట్టుకుంటే అప్పుడు రుక్మిణీదేవి తులసి పూజ చేయటానికి తులసి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు ఆ తులసి పూజ చేసేటువంటి సందర్భంలో వెళ్ళగానే ఆవిడ లోపల కూడా వెళ్ళ, ఎప్పుడైతే స్వామి ఇట్లా అని చెప్పిందో వెంటనే ఆ తులసి దాన్ని ఇలా చేతిలో ఉంది అతను పట్టుకొని వచ్చింది. అంటే ఆమె ఇంట్లోకి వెళ్ళి ఏం తీసుకొని రాలా, తులసి దాన్ని అలా పట్టుకున్నది, ఆ ఉత్తరం అలా వచ్చేసింది. వచ్చిన తర్వాత పరిస్థితి అర్థమైంది. ముందు ఆ త్రాసు చుట్టూ మూడు ప్రదక్షిణ చేసి ఆ త్రాసులో తులసి దళాన్ని పెట్టి నమస్కారం చేసింది. స్వామి తూగిపోయారు. ఇప్పుడు తులసి దళానికి తూగారంటారా, బంగారానికి తూగారా?
ప్రేమకి.
రుక్మిణీదేవి యొక్క భక్తికి తూగారు. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే ఏం కావాలి అంటే భక్తి కావాలి. ఇప్పుడు సత్యభామాదేవి ఎంత బంగారం ఇచ్చినా తూగలేదు. భగవంతుణ్ణి నేను ధనంతో కనగలనని అనుకోవడం సరికాదు. భగవంతుడు ధనానికి వశమయ్యేటువంటి వాడు కాదు, ధనానికి లొంగేటువంటి వాడు కాదు, రికమెండేషన్కు లొంగేటువంటి వాడు కాదు. అంటే పరమాత్మను మనం ధనంతో కొనలేము అనేటువంటిది అర్థమవుతుంది. ఎలా అంటే భక్తితో, అంటే ధనం ఉండొచ్చు, ధనంతో పాటు ఇక్కడ ముఖ్యంగా చెప్పేటువంటిది ఏంటంటే ధనంతో పాటు భక్తి కూడా ఉండాలి అని చెప్తున్నాడు. ధనం ఉండడం తప్పంటలేదమ్మా, ధనం ఉండడం తప్పంటలేదు, దాన ధర్మాలు చేయడం తప్పంటలేమా. ధనం ఉండాలి, దాన ధర్మాలు చేయబట్టే మనకు అనేకమైనటువంటి కార్యక్రమాలు నడుస్తున్నాయి. మనకు ఆశ్రమంలో ఎంతో మంది భక్తులు ఎంతో భక్తితో వాళ్ళ శక్తికి మించి ఇస్తున్నారు కాబట్టి మన ఆశ్రమం అప్పుడు సీతమ్మ గారి కానించి ఇంకా ఇరవై మూడు సంవత్సరాలైనా కొనసాగుతుందంటే ఎంతో మంది త్యాగం చేసి ఎంతో మంది భక్తితో ఇస్తేనే మన ఆశ్రమం నడుస్తుందమ్మా. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ధనంతో పాటు భక్తి కూడా ప్రధానం అని చెప్తున్నాం. పత్రం పుష్పం అమ్మ, పుష్పాన్ని సమర్పించారు. ఎవరు పుష్పాన్ని ఎవరు సమర్పించారమ్మ? దేవుడు. అదే గురువు గారు చాలా మంది సమర్పిస్తారుగా పుష్పాన్ని. ఇప్పుడు ఈ ఒక్కళ్ళ గురించి చెప్పేది ఏంటంటే మనకి పుష్పాలు చాలా మంది సమర్పించారు, కానీ ఒక్క పుష్పాన్ని సమర్పించి మోక్షాన్ని పొందినారు ఒక ఆయన.
గజేంద్రుడు.
ఎవరికే?
గజేంద్రుడు.
ఎవరు?
గజేంద్రుడు.
ఆ గజేంద్రుడు. మనకి భాగవతంలో వచ్చింది అమ్మా.
ఆయనకు ప్రాబ్లం, ముసలొచ్చి కాలు పట్టుకుంది, ముసలొచ్చి కాలు పట్టుకుంది. వీడి విడిచిపెట్టమంటే విడిచిపెట్టలా, విడిచిపెట్టమంటే విడిచిపెట్టలా. ప్రాణాలు పోయేటువంటి లాస్ట్ మినిట్ ఏర్పడింది. లాస్ట్ మినిట్ లో అనమాట ప్రాణాలు పోతాయి అనేటువంటి చివరి క్షణంలో ఎవరు రక్షిస్తారు? ప్రాణాపాయ స్థితిలో ఎవరు రక్షిస్తారు? భగవంతుడు తప్ప రక్షించేవాడు ఎవరు లేరు. అంటారు కమ్మా, దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు, దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు. ఇక ఆయనకు వెంటనే భగవంతుడు గుర్తొచ్చింది. అయితే భగవంతుడు అంటే మన కాంట్రవర్సీ కదా, ఏ దేవుడిని పిలవాలా? అడ్డబొట్టు అయినా, నిలువు బొట్టు అయినా, పక్క బొట్టు అయినా, ఏ బొట్టుని పిలవ, మళ్ళా ఈ కాంట్రవర్సీ వచ్చింది కదా అని చెప్పి కాంట్రవర్సీ లేకుండా భగవంతుని వేడుకున్నాడు. ఎవ్వని చే జనించు జగం ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందు నిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడు అనాది మధ్య లయుడెవ్వడు ఈ సర్వము తానే అయిన వాడెవ్వడు వాని నాత్మము ఈశ్వరుని శరణంబు వేడదనని కాంట్రవర్సీ లేకుండా వేడుకున్నాడు. ఈ ప్రపంచం మొత్తాన్ని ఎవరైతే పుట్టించారో ఆ దేవుడు ఎవరో నాకు తెలియదు. ఎవరి వల్ల ఈ ప్రపంచం పోషింపబడుతుందో ఆయన ఎవరో నాకు తెలియదు. ఈ ప్రపంచం మొత్తం చివరికి ఎవరిలో అయితే లయమవుతుందో ఆయన ఒక ఆయన ఉంటాడుగా, ఎవరో ఒక ఆయన పుట్టించిన ఆయన, దీన్ని పోషించిన ఆయన, దీన్ని లయం చేసే ఒక దేవుడు ఉంటాడు కదా, ఆయన ఉంటాడు కమ్మా. ఆ దేవుడు ఎవరో ఆయన వచ్చి నన్ను రక్షించాలి అని చెప్పి వేడుకుంటే అప్పుడు శ్రీమన్నారాయణ రూపంలో ఆ భగవంతుడు వచ్చి తన యొక్క సుదర్శన చక్రం ద్వారా ఆ యొక్క మొసలిని సంహరించి గజేంద్రుని రక్షించాడు. ఎప్పుడంటే ఆ చివరి క్షణంలో ఆ నదిలో ఆయనకి పువ్వే అందుబాటులో ఉంది, ఆ పువ్వుని ఇలా సమర్పించాడు భగవంతుడికి. అంతే, పుష్పాన్ని సమర్పించి గజేంద్రుడు మోక్షాన్ని పొందాడు అని చెప్తారు. ఇంకా ఫలాన్ని సమర్పించి మోక్షాన్ని పొందినాడు అంటే మీ అందరికీ తెలుసు, ఎవరమ్మా? శబరిమాత. అమ్మగారు చెప్పారు శబరిమాత. ఏమిచ్చిందమ్మా? ఎవరికి ఇచ్చింది? వెంకటేశ్వర స్వామికి ఇచ్చింది కాదు, రాములు వారికి ఇచ్చింది. ఏ మామిడికాయలు ఎక్కడ ఇచ్చింది కాదా? రేగి పండ్లు. శబరిమాతమ్మ రేగి పండ్లు ఇస్తేనే భగవంతుడు అనుగ్రహించారు. ఏ ఎందుకమ్మా ఎందుకు అనుగ్రహించారు? రేగి పళ్ళకే అనుగ్రహించేస్తారా? రేగి పళ్ళు ఇస్తే మోక్షం వస్తామ్మా? ఇంత తేలికనా మోక్షం పొందడానికి? తల ఒక కేజీ రేగికాయలు సరిపోయిందిగా, మోక్షం వచ్చేసిందిగా. యాపిల్ పండ్లు, గుమ్మడికాయలు, ఓ పుచ్చకాయలు, సపోటాలు, ఇన్నిన్ని రకాల పండ్లు తేవక్కర్లేగా అమ్మా. అయితే ఆవిడకి దాదాపు ఎనభై తొంభై సంవత్సరాల వయసు అమ్మ. శబరిమాతకు ఎనభై తొంభై సంవత్సరాల వయసు ఉంటుందమ్మా. వృద్ధురాలు, కడు వృద్ధురాలు. ఆవిడ శ్రీరామచంద్రుడు ఆవిడ ఉండేటువంటి ఆశ్రమం కాడికి వస్తారు అని తెలిసిందమ్మ. శ్రీరామచంద్రుడు వాళ్ళ ఆశ్రమానికి వస్తారు అని తెలిసిందనమాట. ఆ ఆ రూట్ లో వెళ్తూ వెళ్తూ వీళ్ళ ఆశ్రమాన్ని కూడా విజిట్ చేస్తారని ఆవిడకు తెలిసింది. ఆ ఋషి చెప్పారనమాట, అంతే.
ఆవిడ కానీ ఏం చేస్తుందంటే రోజు ప్రొద్దుటే లేవగానే స్నానం చేసి కాస్త తిని ఆశ్రమంలో చేయాల్సిన సేవ ఉత్త కాదమ్మా, మన ఆశ్రమంలో చేసే సేవ విడిచిపెట్టి కాదమ్మా, తెల్లవారుజామునే లేచి చేసే ఆవిడ చేసే సేవ అంతా చేసి కాస్త తిని కాస్త వాటర్ తీసుకొని ఆ రోజు ఆశ్రమంలో అవైలబిలిటీలో ఏ ఫ్రూట్స్ ఉంటే అది ఆ రోజు అవైలబిలిటీగా ఆశ్రమంలో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ తీసుకొని వచ్చి బయట గుమ్మం ముందు ఒక రాయి ఉంటే ఆ రాయి మీద కూర్చొని రామ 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 అనుకుంటూ ఎదురు చూసేది. వస్తాడేమని రాముడు. మనం ఇప్పుడైతే ఫోన్లు ఉన్నాయమ్మా, ఏడింటికి వచ్చేది మొత్తం చెబుతారు. అప్పుడు ఫోన్లు లేవుగా, ఆయన ఎప్పుడు వస్తారో తెలియదు, ఎవరికి తెలియదు అనమాట. వస్తారు అని తెలుసు కానీ ఎప్పుడు వస్తారో తెలియదు. అందుకని ఆ రోజు ఉదయం వెళ్ళి కూర్చునేది, సాయంత్రం దాకా అలాగే స్మరణ చేసుకుంటూ కూర్చునేది. ఆ రోజు రాలేదమ్మా, మళ్ళా లోపలికి వెళ్ళి పడుకునేది. మళ్ళా తెల్లవారుజామునే లేసి మళ్ళీ ఆశ్రమంలో చేయాల్సిన సేవా కార్యక్రమాలన్నీ ముగించుకొని మళ్ళా కొంచెం ఏదో ఒక పండో ఫలమో తిని మళ్ళీ మంచినీళ్ళు తీసుకొని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి ప్రసాదం ఏది ఉంటుంది పండో ఏదో తీసుకెళ్లి మళ్ళీ అది పట్టుకొని మళ్ళీ కూర్చునేది. మళ్ళా రామ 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 అని కూర్చునేది. ఇలా ఎన్నో రోజులు రాముడి కోసం ఎదురు చూసిందంట. రాముడి కోసం అలా ఎన్నో రోజులు నా దేవుడు వస్తాడు. ఎవరో చెప్పారు ఇటు రాడమ్మా రాముడు అన్నాడు. కాదు, నా దేవుడు ఖచ్చితంగా వస్తాడు, ఇక్కడికి వస్తాడు, మా ఆశ్రమాన్ని పావనం చేస్తాడు, నన్ను పావనం చేస్తాడు, నన్ను అనుగ్రహిస్తాడు నా స్వామి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. ఒకరోజు అంత దూరంలో వస్తూ ఉన్నాడు. ఈవిడకి కనపడదన్నమాట కన్ను సరిగా. ఇలా రెప్ప తీసి ఇలా చూస్తుంది, ఆ నా దేవుడు వస్తున్నాడు, ఆజానుబాహుడు అంటే మనకి భాగవతంలో శ్లోకాలు ఉంటాయమ్మా, ఆయన వస్తూ ఉంటారు. చూసి అక్కడే పాదాలు కడిగింది స్వామి. రోజు నీళ్లు పెట్టుకునేదిగా స్వామి వస్తారని పాదాలు కడిగింది, కూర్చోబెట్టింది, లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టి ఆకలి అవుతుంది నా స్వామి అని చెప్పి పండు తినిపించారు. పండు తినిపించే ముందు తను కొరికి తిని అది పుల్లగా లేదంటే పుల్లగా ఉంటే పక్కన పడేసి తీయగా ఉంటే స్వామి నోటికిచ్చారమ్మా. ఆవిడకి అప్పటికే పెద్ద వయసు అన్నమాట. ఇటు నుంచి ఇట్లా చొల్లు కారుతూ ఉంది, పండు సరిగా లేవు. అదేనా ఇప్పుడు ఎవరైనా గురువు గారికి వస్తే అలా నోట్లో కొరికి పెడితే తిట్టడమ్మా? అసలు చేతోడిస్తేనే అంటే భక్తికి చెప్తున్నా, శబరిమాత యొక్క భక్తికి. చూడండి అమ్మా, మనం ఎక్కడన్నా గుడికి వెళ్తామనుకోమ్మా, గుడి క్లోజ్ చేస్తారు, గుడి క్లోజ్ చేస్తారు, మూడు గంటల దాకా తెరవరన్నారు, మూడు గంటల దాకా గుడి తెరవరన్నారు. మనం ఉంటామా గుడిలో? గుడి కోసం దేవుడి కోసం ఉంటామా? షాపింగ్కి వెళ్దామా?
చూడండి అమ్మా, మన శబరిమాత చూడండి అమ్మా, ఎన్ని రోజులు భగవంతుడి కోసం ఎదురు చూసిందమ్మా. ఎన్నో రోజులు భగవంతుడి కోసం ఎదురు చూసి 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 నిరంతరం కూడా రామ నామ స్మరణ చేసుకుంటూ వేచి ఉంది. అందుకు అనుగ్రహించాడు. ఉత్త రేగి పండు పెడితే అనుగ్రహించలేదమ్మా. రేగి పండు పెడితే కాదు అనుగ్రహించింది. ఆ రేగి పండు పెట్టేదానికంటే ముందు ఎంత భక్తి ప్రపత్తులు కలిగి ఉంది అనేటువంటిది ఇక్కడ ప్రామాణికంగా పరిగణలో తీసుకున్నారు స్వామివారు. అందుకు అనుగ్రహించారు. అర్థమైందా? అంటే మనం కూడా అంతటి భక్తితో, అర్థమైందా? నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఎక్కడైనా దేవాలయానికి దర్శనానికి వెళ్తే అమ్మా, గుడి మూసి ఉంటే తెరిచేదాకా వెయిట్ చేసి అక్కడే ఉండి స్మరణ చేసి గుడి తెరిచిన తర్వాత రావండమ్మా. ఎంతో ముఖ్యమైన పని ఉంటే, దేవుడు కంటే ముఖ్యమైన పని ఉంటే, దేవుడు కంటే ముఖ్యమైన పని మీకు ఏదైనా ఉంటే రాండి తప్ప, లేకపోతే దేవాలయం తెరిచే వరకు ఉండి దైవ దర్శనం చేసుకున్న తర్వాతనే రండి. లేదా ఒక మహాత్ముని దర్శించుకోవడం కోసం వెళ్ళారమ్మా, ఒక యాత్రకు వెళ్ళారు, ఒక మహాత్ముడు ఒక అర్ధ గంటలో దర్శనం ఇస్తారని చెప్పారు, ఏదో ఆరిపోతుందని చెప్పి రామాకండి, అర్ధ గంట వెయిట్ చేసైనా కానీ ఆ మహాత్ముని దర్శించుకున్న తర్వాతనే రండి. అది శబరిమాత చరిత్ర ద్వారా మనం గుర్తించాల్సింది. ఆ ఆ తల్లి ఆ రాముడు కోసం ఎన్నో రోజులు ఎదురు చూసింది కాబట్టి ఆ స్వామి అనుగ్రహించారు. మరి మనం
మన నాయనగారు అక్కడ బయలుదేరినప్పుడు కూడా అమ్మగారు ఎట్లా ఏం చెప్పారు?
అమ్మ ఇది కూడా ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా, పద్మక్కయ్య గారు గుర్తు చేశారు.
రెండు
నాయనగారు వైరాలో ఉండేవారమ్మా. ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే అమ్మగారికి ఉత్తరం రాసేవారు అనమాట. నేను సపోజ్ పలానా మార్చి పదిహేనో తారీఖు హైదరాబాద్ వస్తా అని రాశారనుకోమ్మా, టైం చెప్పేవారు కాదు, నాయనగారు ఎప్పుడు వచ్చారో తెలియదు. సీతమ్మ గారు ప్రొద్దుటే ఎల్లారెడ్డిగూడలో ఉండేవారు కమ్మా, సీతమ్మ గారు ప్రొద్దుటే లేసి స్నానం చేసి కొంచెం బాక్స్ లో కట్టుకొని బస్ స్టాండ్ లో వెళ్ళి కూర్చునేది. ఇక అయ్యగారు ఎప్పుడైనా రాని,
ఏమొస్తుంది?
అయ్యగారు ఎప్పుడైనా రాని బాక్స్ కట్టుకొని పోయి కొంచెం నీళ్లు తీసుకొని పోయి బస్ స్టాండ్ లో కూర్చునేది. ఇక ఉదయం వెళ్ళి కూర్చునేదమ్మా, అయ్యగారు ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకొని వచ్చారు. అయ్య ఎందుకమ్మా ఇంత పెద్ద వయసులో నువ్వెందుకమ్మా అనేవారు. కాదు నాయన, మీరు వస్తున్నారని తెలిసిన తర్వాత నేను ఎలా ఉండేను అక్కడ, నా గురువు నా కోసం వస్తున్నారని తెలిసిన తర్వాత నేను ఎలా కూర్చున్నాను అక్కడ
చూసాను.
అని చెప్పి. అంటే అమ్మ ఇప్పుడు శబరిమాతకు సీతమ్మ గారికి ఎగ్జాంపుల్ సారూప్యతనం. అంటే గురువు వస్తున్నారంటే ఉన్న పనులన్నీ విడిచిపెట్టి వెళ్ళి అక్కడ ఎదురు చూశారు వారి కోసం. ఎందుకు వారు పూజనీయులయ్యారు? సీతమ్మ గారు గురువు గారి పక్కనే అమ్మగారు కూడా విగ్రహం పెట్టాం. ఎందుకు పెట్టాము అంటే అమ్మా గురువు గారి యొక్క అనుగ్రహాన్ని పొందారు వారు. గురువుతో సమాన స్థితిని వారు పొందారు కాబట్టి అంత స్థాయిలో వారు కూడా పూజలు అందుకుంటున్నారు. అంతటి స్థితి, అంతటి ఆచరణ వారికి కుదిరింది. అర్థమైందా? మరి ఇప్పుడు శబరిమాత చరిత్ర విని సీతమ్మ గారి యొక్క చరిత్ర వింటే మనం ఎలా ప్రవర్తించాలి, మనం ఎలా ఆచరించాలి ఒక మహాత్ముడు ఒక చోటికి వస్తున్నారంటే ముందే వెళ్ళి సాదరంగా ఆహ్వానించాలి అని చెప్పి శాస్త్రం చెప్తోంది. అర్థమైందమ్మా? అలాంటి వాళ్లకు ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది అని చెప్తున్నారు. పత్రం పుష్పం ఫలం తోయం, నీళ్ళమ్మ. మంచినీళ్ళు ఇస్తేనే మోక్షం వచ్చిందంట ఒక ఆయన. ఒక ఆయనకి కాసిన మంచినీళ్ళు ఇస్తేనే మోక్షం వచ్చిందంట. అయితే ఒక కిన్లే వాటర్ బాటిల్ కొనియచ్చుగా, మోక్షం వచ్చింది కామ్మ మనకి కూడా. ఆయనన్న మామూలు నీళ్ళు ఇచ్చాడు. ఎవరమ్మా మంచి నీళ్ళు ఇస్తే మోక్షాన్ని పొందింది? అమ్మా రంతిదేవుడు. ఎవరు? ఏకనాథుడు. ఏకనాథుడు భాగవతంలో చెప్తారు. రంతిదేవుడు అనేటువంటిది కూడా మనకి భాగవతంలోనే చెప్తారు. అంటే ఆ రంతిదేవుడి దగ్గర కొంచెమే నీళ్ళు ఉంటాయి. పరీక్షించడానికి వస్తారనమాట. వచ్చి మంచినీళ్ళు కావాలంటారు. ఏదైనా పెట్టంటే కొంచెం ఏదో ఉంటే పెడతాడు, నీళ్ళు ఇవ్వాలంటే ఉన్నాయి కొంచెమే నీళ్ళు. ఆ కొంచెం నీళ్లు ఉంటే ఈయన బ్రతుకుతాడు, ఆ కొంచెం నీళ్ళు ఇస్తే అవతల వాడు బ్రతుకుతాడు. ఇప్పుడు నేను బ్రతకడం ముఖ్యం, ఆయన బ్రతకడం ముఖ్యం అంటే మనమైతే ఖచ్చితంగా నేను నా తర్వాతనే ఇంకెవరైనా, నా తర్వాతనే లోకం. అంటే మనకి అంటే కలియుగ ధర్మం, మన కలియుగంలో అలా చెప్పారు, కలియుగంలో అలా చెప్తున్నారు. నా తర్వాతనే దేవుడైనా, నా తర్వాతనే ఎవరైనా ఇంకా అనేది ఇప్పుడు కలియుగ ధర్మం. కానీ అప్పటి కాలంలో ఏంటంటే మహాత్ములు కాబట్టి వాళ్ళు, ఆయన రంతిదేవుడు కూడా బాగా ఆలోచించాడు అనమాట, క్యాలిక్యులేట్ చేసుకున్నాడు. ఉన్న వాటర్ కొంచెమే ఉంది, తాగితే తను బతుకుతాడు, ఇస్తే అవతల వాడు బతుకు, అవతల వాడికి ఇవ్వాలా నేను తాగాల క్వశ్చన్ వేసుకున్నాడు ఆయన. ఎమ్మటే ఇవ్వాలా, ఆ రెండు నిమిషాల్లోనే చాలా క్యాలిక్యులేషన్స్ వేసుకొని ఇచ్చాడు. ఎలా క్యాలిక్యులేట్ చేసుకొని ఇచ్చాడంటే, నేను ఇప్పుడు మంచినీళ్ళు తాగితే మాత్రం ఇక నేను జీవించుతానా, ఏదో ఒకరోజు శరీరాన్ని విడిచిపెడతా కదా. ఈ లోకంలో ఎంతో మంది ఎంతో మంది అనేకమైనటువంటి రుగ్మతలతో, అనేకమైనటువంటి వ్యాధులతో శరీరాన్ని విడిచిపెట్టి నశిస్తున్నారు. ఎంతో మంది ఏదో ఒక విధంగా చనిపోతున్నారు. కానీ ఇప్పుడు ఈ నీళ్లు నేను వారికి ఇచ్చి ఆ పుణ్యం నేను సంపాదించుకొని నేను శరీరాన్ని విడిచిపెడితే, ఒక మంచి పని చేసి శరీరాన్ని విడిచిపెట్టా అనేటువంటి తృప్తి నాకు మిగులు. ఒక సత్కార్యక్రమానికి ఒక ప్రాణిని నిలబెట్టడం కోసం, ఒక ప్రాణాన్ని నిలబెట్టడం కోసం నా ప్రాణాన్ని నేను అడ్డుగా వేశాను అనేటువంటి ఒక తృప్తి నాకు ఉంటది. ఓకే అని చెప్పి ఆయన రంతిదేవుడు ఆ వాటర్ సమర్పించడం అనేటువంటి జరిగింది. అప్పుడు వెంటనే భగవంతుని అనుగ్రహించి, నాయన నిన్ను పరీక్షించడం కోసం ఇలా చేశాము, నీ వాటర్ అవసరం లేదు, కావాలంటే ఇంకా ఎక్స్ట్రా వాటర్ కూడా తీసుకోని చెప్పి ఆయన అనుగ్రహించడం అనేటువంటి జరుగుతుంది. అర్థమైందమ్మా? ఇప్పుడు రుక్మిణీదేవి ఏమి ఎక్కువేం తీసుకురాలేదు. అర్థమైందమ్మా? గజేంద్రుడు కూడా ఏమి ఎక్కువ తీసుకెళ్ళి రాలేదు.
శబరిమాత కూడా ఎక్కువ ఫ్రూట్స్ ఏం తేలేదు, రంతిదేవుడు కూడా ఎక్కువ పుణ్య నదీ జలాలు ఏం తీసుకురాలేదు. అయినా కానీ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందారు. ఎందుకు పొందారు అంటే వాళ్ళు ధనాన్ని ఇస్తే పొందారా, ఇంకా వేరే ఇంకేమైనా ఇచ్చి పొందారా? భౌతికమైనటువంటి సంపదను ఇచ్చి కాదు, భక్తి ద్వారా వాళ్ళ వాళ్ళ యొక్క భక్తిని ప్రకటితం చేసి వాళ్ళ యొక్క భక్తి ద్వారా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం అనేటువంటిది జరిగింది. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి భక్తి ప్రధానమైనటువంటి అంశము. ఆ భక్తితో చేస్తే పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం అనేటువంటిది ఉత్తరోత్తర మనం స్టెప్ ముందుకు వెళ్ళటానికి, ఉన్నతికి ఎదగడానికి ఆ యొక్క పుణ్యం మనకు ఉపకరిస్తుంది అని చెప్పడం అనేటువంటిది జరిగింది.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.